నలభై ఐదు లక్షల్లో G plus one ఇల్లు అండి, కొత్తూరు తాడేపల్లిలో అయితే రావడం జరిగింది. హాయ్, నా పేరు అయితే Nazeer, S B Associates and R B Properties నుంచి అయితే మీకు ఈ ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నానండి. అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అట్లాగే మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. హాయ్ అండి, నమస్తే, నా పేరు అయితే Nazeer. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మన కొత్తూరు తాడేపల్లి ఏరియాలో వచ్చిన G plus one independent house అండి, దక్షిణం ఫేస్. ఈ ప్రాపర్టీకి అయితే రోడ్డు చూపు అయితే ఉంది, గమనించగలరు. ప్రాపర్టీకి రోడ్డు చూపు అయితే ఉంది. ప్రాపర్టీ వచ్చేసరికి దక్షిణం ఫేస్ అయితే ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే మూడు రూమ్స్ అయితే ఉంటాయి. ఇలాంటి పెద్ద పెద్ద రూమ్స్ ఒక మూడు రూమ్స్ అయితే ఉన్నాయి. దీనికి వాష్రూమ్ అయితే బయట అయితే ఇవ్వడం జరిగిందండి. మూడు రూమ్స్ అయితే మీకు సైడ్ బై సైడ్ అయితే ఉంటాయన్నమాట. చూసుకోవచ్చు, ఇదంతా కూడా మూడు రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వాష్రూమ్ అయితే బయట ఉంది. And wash area and water సంబంధించి బోరు మీకు కింద అయితే రావడం జరిగింది. గుమ్మాలు వచ్చి తూర్పు ఫేస్ అయితే ఉంటాయండి. అండ్ ఇల్లు ప్రాపర్టీ వచ్చేసరికి దక్షిణం అయితే ఉంటుంది. ఈ కింద చూసేసరికి ఇది వాష్రూమ్ అండి. ఇవి వచ్చేసరికి మెట్లు అన్నమాట. అండ్ ఫస్ట్ ఫ్లోర్ కనుక స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే మీకు డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే ఉంటుందండి. అయితే బెడ్రూమ్స్లో ఓనర్స్ లేడీస్ ఉన్నారని చెప్పి మనం బెడ్రూమ్స్ అయితే వీడియో తీయలేదు. సో హాల్, కిచెన్ అయితే వీడియో తీసాము, ఒకసారి అయితే గమనించగలరు. సో ఇది వచ్చేసేసరికి మనకి బయట ఉన్న స్పేస్ అండి. సందు, తూర్పు వైపు సందు, ఉత్తరం వైపు నుంచి మెట్లు వచ్చాయి. ఇది మీకు చూసుకున్నట్లయితే ఉత్తరం గుమ్మం అన్నమాట. ఇది ఉత్తరం గుమ్మం ఎంట్రన్స్. మీకు మూడు గుమ్మాలు ఉంటాయి, ఉత్తరం, తూర్పు, అటువైపు వచ్చేసరికి దక్షిణం అన్నమాట. ఇది వచ్చేసేసరికి ఉత్తరము మనకి హాల్ స్పేస్ అయితే వస్తుంది. ఇదంతా కూడా హాల్ అండి. అండ్ రెండు రూమ్స్ అయితే అటువైపు అయితే వస్తాయి. అట్లాగే ఇది వచ్చేసరికి కిచెన్, వాష్ ఏరియా వచ్చేసరికి బయట అయితే ఉంటుంది. మనకి బెడ్రూమ్స్లో ఇంట్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం అది వీడియో అయితే తీయలేదు. కిచెన్ అండ్ హాల్ స్పేస్ అయితే మాత్రమే చూపించడం జరుగుతుంది. నలభై ఐదు లక్షలకి రావడం జరిగిందండి. కొత్తూరు తాడేపల్లి Vijayawada సిటీలో కొత్తూరు తాడేపల్లి అనే ఒక గ్రామం అయితే ఉందండి. Vijayawada రూరల్ కింద వస్తుంది. కొత్తూరు తాడేపల్లిలో ఈ G plus one independent house నూట పది గజాల ఇల్లు నలభై ఐదు లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. G plus one నెగోషియబుల్ అయితే ఉందండి, కూర్చొని మాట్లాడుకోవచ్చు. దక్షిణం ఫేస్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you అండి. Thank for watching S B Associate Nazeer.